ఈరోజు ఈ వీడియోలో అత్యంత శుభగ్రహమైన గురువు మూడున్నర నెలల పాటు వక్రీకరిస్తున్నాడు. ఈ వక్రీకరించిన గురువు ప్రభావం గురువు నుంచి కేంద్ర రాశులైన నాలుగు రాసుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా అసలు వక్రించడం అంటే ఏంటి, గురువు వక్రించడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయి? అయితే ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా గురువు మూడున్నర నెలల పాటు వక్రీకరిస్తూ ఉంటాడు. ఇలా వక్రీకరించినప్పుడు పుట్టిన వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో కూడా గురువు వక్రీకరించి ఉంటాడనమాట. అంటే వక్రీకరించాడంటే గురువు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఎందుకంటే గురువు మిగతా నవగ్రహాల్లా కాదు, ఇది అత్యంత శుభగ్రహం. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా, మిగతా ఎనిమిది గ్రహాలు చెడు చేసినా మంచి చేసినా గురువు కొంచెం యోగిస్తే ఎలాంటి పరిస్థితులనైనా సరే ఎదిరించి బయటపడతామన్నమాట. ఏం జరిగినా సరే మనం బయటపడ్డామంటే గురుబలం ఉన్నట్టు, అట్నుంచి అటు వెళ్ళిపోయామంటే గురుబలం లేనట్టు. గురువు శుభాన్ని కలిగిస్తాడు. ఎంత కష్ట పరిస్థితులనైనా ఎదిరించి పోరాడే వాళ్ళకి గురువు చెయ్యందిస్తాడు. అంత శుభగ్రహం అన్నమాట. అయితే వక్రీకరించిన గురువుకి బలం అనేది చాలా వరకు తగ్గుతుంది. మిగతా గ్రహాల బలం ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహ బలం అనేది అత్యంత కీలకం అన్నమాట. మిగతా గ్రహాలు మనల్ని తొంభై తొమ్మిది దగ్గరికి తీసుకొస్తే గురువు మనల్ని వందకు లాగుతాడనమాట. ఆ వన్ పర్సెంట్ అనేది దైవ బలం. దైవబలం అంటే ఏంటంటే గురుబలం ఉన్న వాళ్ళకి, గురువు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మనం చేసే మంత్రాలు జపాలు పనిచేస్తూ ఉంటాయి. గురుబలం లేదు, నేను బోల్డు గుళ్ళు తిరుగుతున్నానండి, బోల్డు మంత్రాలు చదువుతున్నానండి, అయినా పనిచేయట్లేదు అని చెప్పే వాళ్ళందరికీ కూడా గురుబలం లేకపోవడమే కారణం అనమాట. గురుబలం ఉంటే చిన్న పూజలకు కూడా ఫలితాలు ఈజీగా వస్తాయి. నేను శివాలయంకి వెళ్తున్నాను వారం వారం, చాలా బాగుంది నాకు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాను, చాలా బాగుంది అని చెప్తున్నారంటే వాళ్ళకి ఎంతో కొంత గురుబలం ఉందని అర్థం అనమాట. అసలు ఈ వక్రం అంటే ఏంటంటే ముందుకు వెళ్తున్న గురువు కొన్నాళ్ల పాటు వెనక్కి వస్తూ ఉంటాడు. వెనక్కి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే గురుబలం అనేది మన మీద చాలా వరకు తగ్గుతుంది. అంటే మంచి స్ట్రెంత్లో ఉన్న గురువు వీక్గా మారుతాడనమాట. ఇలాంటప్పుడు మనం ఏ పని చేసినా ఒకసారితో అవదనమాట. నాలుగైదు సార్లు అంటే రిపిటేషన్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఐదారు సార్లు చేస్తేనే, ప్రయత్నిస్తేనే ఆ పని అవుతుందన్నమాట. అయితే శని డిలే అంటారు కదా, శని డిలే వేరు, గురువు డిలే వేరు అనమాట. గురువు కూడా వక్రీకరించినప్పుడు శనిలా కాకుండా కొంతవరకు ఇబ్బంది పెడతాడు. శని ఏంటంటే ఎండలో నిలబెట్టి కష్టాలు పెడతాడు. గురువు ఇంట్లో కూర్చుని, ఏసీ రూమ్లో కూర్చుని ఫోన్ ద్వారా వెయిట్ చేయడం, మనశ్శాంతి లేకపోవడం, ఇదంతా కూడా గురువు ఇచ్చే ఫలితాలు అనమాట. శని అంటే బండేసుకెళ్ళి ఊరంతా తిరగడం, లేకపోతే బాగా స్ట్రెయిన్ అవ్వడం అనేది శని అనమాట. కాబట్టి ఇలా వక్రీకరించడం వలన మనం చేసే పనులన్నీ కూడా కొంతవరకు జాప్యం అంటే ఏం లేదు, ఎక్కువసార్లు ప్రయత్నించాలి. బ్యాంక్కి వెళ్ళాం, సర్వర్ పనిచేయదు, డబ్బులు వేయడానికి మళ్ళీ రెండు మూడు సార్లు తిరగాలి. ఏదైనా మాట్లాడటానికి వెళ్తాం, ఆ మనిషి ఉండడు, మళ్ళీ నాలుగైదు సార్లు తిరగడం. ఇంతవరకు ఎప్పుడు కూడా మనతో తొందర మనం అడగగానే డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా నాలుగు రోజులు ఆగిస్తాను, లేకపోతే టైం పట్టిద్దో అని చెప్పడం అనమాట. వీళ్ళకి పనిచేస్తే మనకు వెంటనే డబ్బులు వచ్చేస్తాయని ఒక ఆశతో ఉన్న వాళ్ళకి అది వెంటనే రాకపోవడం అనేది కొంతవరకు నిరాశ ఎదురవుతుంది. దానికి కారణం కూడా గురువేనమాట. ఏదైనా సరే కొందామని వెళ్ళినా, లేకపోతే ఎక్కడికైనా మనం కొన్ని పనుల మీద వెళ్ళినా అవన్నీ కూడా మళ్ళీ వెళ్ళాల్సి రావడం అంటే మాత్రం గురువు వక్రీకరించినప్పుడే ఇలా జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో వక్రీకరించినప్పుడే ఎక్కువగా వాళ్ళకి జీవితాంతం కూడా ఇలాగే రిపిటేషన్లే ఉంటాయన్నమాట. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో గురువు వృషభ రాశిలో వక్రీకరిస్తున్నాడు. ఆ వృషభ రాశిలో వక్రీకరించిన గురువుకి కేంద్ర స్థానాలు అంటే సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. కుంభరాశి నాలుగో స్థానం అవుతుంది, వృశ్చిక రాశి ఏడో స్థానం అవుతుంది, సింహరాశి పదో స్థానం అవుతుంది. ఇలా కేంద్ర స్థానాలతో కలిపి ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని చూద్దాం. మామూలుగా అయితే కేంద్ర స్థానాల్లో గ్రహం అనేది చాలా బలంగా ఉంటుంది, కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తుంది. కేంద్ర స్థానాలు అనగానే ఏంటంటే పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నప్పటికీ కూడా మెటీరియలిస్టిక్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్, మెటీరియలిస్టిక్ లైఫ్ అంటే ఏంటంటే మనకి మంచి మంచి కారుల్లో తిరగడం, కారున్నా లేకపోయినా కారులో తిరగడం, వెళ్ళిన చోటల్లా చాలా వరకు కంఫర్ట్గా ఉండడం, నచ్చిన వస్తువులు కొనుక్కోవడం, ఇల్లు, పొలాలు, వాహనాలు, ఏదైనా బిజినెస్లు చేసేవాళ్ళు ఈజీగా అమ్మడం, కొనడం, గ్యాంబ్లింగు, బెట్టింగు, షేర్ మార్కెట్లు వీటిల్లో కూడా డబ్బులు ఈజీగా సంపాదించడం, ఇవన్నీ కూడా కేంద్ర స్థానాల ఎఫెక్ట్ అనమాట. అలాగే కొన్ని డిజైర్స్, ఫిజికల్ ఎంజాయ్మెంట్స్ ఇవన్నీ కూడా కొంత అనుకున్నట్టుగా జరగడానికి కూడా ఈ కేంద్ర స్థానాల బలం అనేది ఉండాలన్నమాట. లవ్, అఫైర్స్ ఇలాంటి వాటిల్లో కూడా కొంచెం మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ వీళ్ళకి తెలియకుండా వాళ్ళని, వాళ్ళకి తెలియకుండా వీళ్ళని, ఇలాంటివన్నీ కూడా సాఫీగా సాగాలన్నా కేంద్ర స్థానాల్లో సంబంధించి బలం ఉండాలి. అందులో గురుబలం ఉంటే ఇంకా ఈజీగా మనం ఏదైనా ఈ తప్పులో ఉప్పులో పక్కన పెడితే అవన్నీ మేనేజ్ చేసుకోవడం అనేది ఈజీగా అవుతుందన్నమాట. గురుబలం లేనప్పుడు అంతా కూడా రివర్స్ అవుతుంది. కాబట్టి వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశి వాళ్ళు, ఈ నాలుగు రాశి వాళ్ళు కూడా వక్రీకరించిన గురువు వచ్చినప్పుడు కొంతవరకు ఏంటంటే అంత ఈజీగా ఏది కూడా జరగదు. మీరు ఏదనుకున్నా సరే పనులు అవ్వచ్చు, లేకపోతే ఏమైనా విషయాలు అవ్వచ్చు, ఏవైనా సరే అంత ఈజీగా అయిపోదన్నమాట. ఆటోమేటిక్గా మనం ఏమి తలదూర్చకుండానే కొన్ని చక్కబడిపోయే పనులు కూడా మనం అక్కడికి వెళ్ళి కూర్చుంటే తప్ప అవని పరిస్థితులు అనేవి గురువక్రంలో ఉంటాయన్నమాట. ఏదైనా ఒక వ్యవహారం చక్కబట్టాలంటే ఐదారు సార్లు తిరగాల్సి వస్తుంది. అది చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు. అది మనం ఇంట్లో చేయించే చిన్న పనికైనా సరే, చిన్న బల్బు పోయింది, దానికి షాప్ దగ్గరికి వెళ్తే మనకు నచ్చిన సైజు ఉండకపోవచ్చు, లేకపోతే మనకు ఫిట్ అయ్యేది ఉండకపోవచ్చు, మీరు అనుకున్న కంపెనీ ఉండకపోవచ్చు. ఇక మిగతావి చిన్న నుంచి పెద్ద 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 ఆటల వరకు కూడా రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు తిరగడం రెండు మూడు సార్లు తిరగడం అనే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అదేంటండి, సప్తమంలో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, పదిలో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, ఇదంతా కూడా వక్రంలో ఉన్నప్పుడు అవదనమాట. ఈ వక్రంలో ఉన్నప్పుడు పాప స్థానంలో ఉన్న గురువు బలంగా ఉంటాడనమాట. మంచి స్థానంలో ఉన్న గురువు కొంతవరకు బలహీనంగా ఉంటాడనమాట. కాబట్టి ఖచ్చితంగా మనం కొంతవరకు స్లో అవ్వాల్సిందే. ఈ నాలుగు రాశుల్లో పుట్టిన వాళ్ళు స్లోగా ఉండాలి ఈ మూడున్నర నెలల పాటు. ఏది కూడా అంత పాజిటివ్గా అనిపించదు, దేనికైనా సరే ముళ్ళు పడుతూ ఉంటాయి. కాబట్టి కొంతవరకు అత్యాశను తగ్గించుకోవాలి. మనకి ఏ అయితే పరిస్థితులు జరుగుతున్నాయో వాటిని యాజ్ టీజ్గా యాక్సెప్ట్ చేయాలి. ఈ ఓ గింజేసుకోవడం, నలుగురి మీద అరిసేయడం, ఇదేదో అవట్లేదు అదేదో రావట్లేదు అనుకోవడం వల్ల కూడా ఉపయోగం లేదు. మీరు ఒక పని అవ్వాలంటే ఐదు ఆరు సార్లు లేకపోతే పది సార్లు అయినా ప్రయత్నిస్తేనే వక్రంలో పని అవుతుంది. ఒకసారి చేసి రెండు సార్లు చేసి నాకు పని అవ్వలేదు, జరగట్లేదు అనుకుంటే మాత్రం మీరు అనుకోవడం తప్ప ఏమీ జరగదు. ఖచ్చితంగా కొంతమంది కేవలం గురుబలంతోనే పరిస్థితులను దాటేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఈ వక్రంలో చాలా వరకు ఇబ్బంది వస్తుంది. ఎవరంటే జాతకంలో ఇప్పుడు నేను చెప్పిన రాసుల వారికి గురువు చాలా బలంగా ఉంటాడు వ్యక్తిగత జాతకంలో. అయితే ఇప్పుడు గురువు వక్రం వచ్చినప్పుడు ఆ బలాన్ని గురువు మీకు రానివాడు అనమాట. ఈ గోచారంలో గురువు కూడా రానివాడు. మిగతా గ్రహాల ప్రభావం గోచారం వల్ల ఎలా ఉంటుందో పక్కన పెడితే గురు ప్రభావం మాత్రం ఆ గ్రహాలకి డబుల్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా గురువు ఎక్కడ నెగిటివ్ అయినా వక్రీకరించినా మనకి ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. అందుకే ప్రతి పంచాంగంలో సంవత్సరం సంవత్సరం ఫలితాల్లో గురువును బట్టే ఈ సంవత్సరం బాగుందా బాగాలేదా అని సింపుల్గా చెప్పేస్తారు. మిగతా గ్రహాల పాలు బాగున్నా బాగోపోయినా గురువు బాగున్న వాళ్ళకి పెళ్ళైపోద్ది అంటారు, లేకపోతే పిల్లలు పుట్టేస్తారంటారు. ఎందుకంటే సకల శుభాలకి కారకుడు గురువే కాబట్టి, గురువక్రం జరుగుతుంది కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు కొంతవరకు ఎందులోనూ అంటే పెద్ద పెద్ద ఆటలు ఇరుక్కోకుండా కొంతవరకు అన్నిటిని చూసుకుంటూ కొంచెం వేమరపాటుగా ఉంటూ ముందుకు వెళ్ళాలి. ఇక రెమెడీస్ అంటారా, శనగలు దానం ఇవ్వడం, ప్రతి గురువారం కూడా కేజీ పావు శనగలు తీసుకోవడం, వాటిని దానం ఇవ్వడం, లేదంటే మీరు తల చుట్టూ మూడు సార్లు తిప్పేసుకుని పారే నీళ్ళలో వేయడం, ఇలా శనగలు ఇచ్చుకుంటూ ఉండడం. ఏదైనా గురు ధ్యాన శ్లోకాన్ని, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి ఏదో ధ్యాన శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం, ఫలితం ఎలా ఉన్నా సరే పట్టించుకోవద్దు, అలా చదువుకుంటూ వెళ్ళిపోవడం వల్ల తప్పకుండా కొంతవరకు చిక్కుల్లో పడకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.